యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ప్రమాణం కురుతే స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. లోకస్తదనువర్తతే. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఓం శాంతి. శ్రీమద్ భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. మేము ఈ ఎపిసోడ్ నుండి ట్యాగ్లైన్ శ్లోకాలను మార్చడం జరిగింది, గమనించగలరు. మీరు గత పది ఎపిసోడ్స్ నుండి సమస్త మానవ సృష్టికి భగవంతుడు ఒక్కరే అని భగవానువాచ అంటే స్వయముగా భగవంతుడు, మరియు అర్జున ఉవాచ అంటే అర్జునుడు కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేసిన తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ శ్లోకము మరియు పదకొండవ అధ్యాయంలోని నలభై మూడవ శ్లోకము, ఈ రెండు శ్లోకాలను ట్యాగ్లైన్ రూపంలో వింటూ వచ్చారు. వాటి స్థానములో ఈ ఎపిసోడ్ నుండి మూడవ అధ్యాయంలోని ఇరవై ఒకటి మరియు ముప్పై ఒకటి ఈ రెండు శ్లోకాలను ట్యాగ్లైన్గా పెట్టడం జరిగింది. అవి రాబోయే మరికొన్ని ఎపిసోడ్స్ వరకు కొనసాగుతాయి. సర్వశాస్త్రమై శిరోమణిగా విశేష ప్రాచుర్యం పొందిన శ్రీమద్ భగవద్గీత వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులు భావిస్తున్నట్లు కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారము కొరకు మాత్రమే నిర్దేశించబడిన ధార్మిక గ్రంథము కాదు. గీత నూటికి నూరు శాతము ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని అద్భుతముగా తీర్చిదిద్దే ఒక అద్వితీయమైన ఆధ్యాత్మిక గ్రంథము. గీత వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న ఎనిమిది వందల యాభై కోట్ల మనుషుల ఆధ్యాత్మిక చైతన్యము, ఆధ్యాత్మిక వికాసము మరియు ఆధ్యాత్మిక సుసంపన్నత అంటే spiritual awakening, spiritual enlightenment and spiritual enrichment వీటి కొరకు నిర్దేశించబడింది అన్న సత్యాన్ని ఎప్పటికీ విస్మరించకూడదు. ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించాలంటే భగవంతుడు ఎనభై నాలుగు లక్షల ప్రాణులలో కేవలం మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రము అంటే వివేక శక్తిని ఖచ్చితముగా జాగృతి చేసుకోవలసి ఉంటుంది. నూటికి నూరు శాతము అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో జీవితాలను కొనసాగించే వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులు ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించలేరు. మేము ఈ రెండు శ్లోకాలు వెల్లడించిన లోతైన తత్వాన్ని ఇప్పటికే పదకొండు మరియు ఇరవై ఎనిమిది ఈ రెండు ఎపిసోడ్స్లో విస్తృతముగా చర్చించడం జరిగింది. ఆ తత్వాన్ని సంక్షిప్తంగా మరొకమారు మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నాము, శ్రద్ధ వహించగలరు. ముందుగా మూడో అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము. భగవంతుడు గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా వర్తమానములోని భక్తులకు ఒక నిర్దిష్టమైన మరియు ఉత్కృష్టమైన శ్రీమతమును ప్రసాదించడం జరిగింది. ఈ శ్రీమతము కేవలము గీతని ఆధ్యాత్మిక దృష్టికోణములో అర్థము చేసుకున్న వారికి మాత్రమే అవగతమవుతుంది. శ్రీమతమును క్షుణ్ణంగా అర్థం చేసుకుని దానిని ఆచరణ లేక అనుభవంలోకి తీసుకుని వచ్చే తత్వాభిలాషి భక్తుల జీవితాలు సర్వోన్నతము మరియు సర్వశ్రేష్టంగా తయారవడమే కాకుండా వారు నెలకొల్పే ఉన్నత ప్రమాణాలు లోకములో వారితో సంబంధ సంపర్కములోకి వచ్చే ఇతర జనులు సైతము భగవంతుడి శ్రీమతము ఆధారముగా జీవితాలను శ్రేష్టంగా తయారు చేసుకోవడానికి తగిన ప్రేరణ పొందుతారు. ఇప్పుడు మూడో అధ్యాయంలోని ముప్పై ఒకటవ శ్లోకము. వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులలో భగవంతుడి శ్రీమతమును శ్రద్ధాభక్తులు మరియు సంపూర్ణ నిష్ఠతో ఎటువంటి దోషదృష్టి మరియు సంశయరహితముగా అనునిత్యము జీవితములో ఆచరణ లేక అనుభవం చేస్తారో వారు కర్మబంధనము నుండి ముక్తులవుతారు. అంటే నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో చేసే కర్మలు ఆత్మను బంధిస్తాయి మరియు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న స్థితిలో చేసే కర్మలు ఆత్మని శుద్ధి చేయడము ద్వారా ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలు సాత్వికంగా పరివర్తన చేయడములో సహాయకారిగా ఉంటాయి. ఈ నిగూఢ సత్యాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు మన ఎపిసోడ్లోని చర్చను ప్రారంభించుకుందాం. భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత ముప్పై ఎపిసోడ్స్ నుండి భగవంతుడి ఆరు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన ప్రమాణాలు లేక రుజువుల ఆధారముగా చర్చించడం జరిగింది.
భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న భగవంతుడి ఆరవ అసాధారణ గుణముపై ఎనభైవ ఎపిసోడ్ నుండి ఎనభై ఎనిమిదవ ఎపిసోడ్ వరకు, అంటే గత తొమ్మిది ఎపిసోడ్స్లో మేము జరిపిన విస్తృత చర్చల ద్వారా ఒక్క విషయము కుండబద్దలు కొట్టినట్లు స్పష్టమవుతుంది. ఏమిటండి అది? వర్తమానములోని మనుషులు కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు అనబడే విషయ వికారాల వలయములో చిక్కుకొని జన్మ జన్మలుగా వారు చేసిన పాప, నీచ, నికృష్ట, భ్రష్టకర్మల ఫలితముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన సంస్కారాలు అధోగతి అంటే తామసిక స్థాయికి చేరుకున్నాయి. ఆత్మ పతితము అవడము అంటే ఇదే. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గమనించవలసిన ఒక ముఖ్య విషయం ఏమిటంటే, వర్తమాన సమయము విశ్వ పరివర్తనకు చాలా క్లిష్టమైన సమయము. కాబట్టి భగవంతుడి ధర్మ సంస్థాపనా కార్యము ముగించే లోపే మనుషులు వారి స్వభావ సంస్కారాలను పరివర్తన చేసుకోవాలి అన్నది సమయం యొక్క పిలుపు, అంటే కాల్ ఆఫ్ టైం. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. తమసోమా జ్యోతిర్గమయ అన్న ఉపనిషత్తులోని మహావాక్యాలను జీవితములో అమలుపరచవలసిన సమయం ఇదే. మీ అందరి దృష్టికి పదే పదే తీసుకుని వస్తున్నట్లు సంస్కార పరివర్తన అంటే తామసిక సంస్కారాలను సాత్వికముగా పరివర్తన చేసుకోవడానికి వర్తమానములోని భక్తులకు అందుబాటులోనున్నది కేవలము వారి ప్రస్తుత జన్మ మాత్రమే. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఈ నిగూఢ సత్యాన్ని సాక్షాత్తు భగవంతుడే గీతమాధ్యమంగా నిర్ద్వంద్వముగా ప్రకటించినప్పటికీ ఈ అత్యంత తీవ్రమైన విషయాన్ని భక్తులు విస్మరించటము కానీ తేలికగా తీసుకోవడం కానీ జరిగింది. ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించి దేహత్యాగము చేసే ముందు ఎవరైతే శ్రీమతము ఆధారముగా సంస్కార పరివర్తన చేసుకుంటారో వారు మాత్రమే అతి త్వరలో భగవంతుడి ద్వారా ఈ భూమండలంపై స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో ప్రవేశించడానికి తగిన అర్హతను పొందుతారు. ఎవరైతే నిర్లక్ష్య ధోరణిలో నూటికి నూరు శాతము అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో జీవితాలను గడుపుతారో వారు ఈ నిగూఢ సత్యాలను ఎప్పటికీ గ్రహించలేరు. ఎవరు అంగీకరించినా లేక అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాలను దృష్టిలో పెట్టుకుని భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న ప్రధాన అంశంపై ఈ ఎపిసోడ్లోని మన చర్చను ప్రారంభించుకుందాం.
పంచవికారాలలో అహంకారము సైతము మనుషులను నరకములోకి నెట్టివేసి వారి జీవితాలను సమూలముగా భ్రష్టు పట్టించడమే కాకుండా అటువంటి వారి వలన సమాజములోని మనుషులు ఏ విధముగా కష్ట నష్టాలకు గురి అవుతున్నారో ఖరాఖండిగా రుజువు చేసే పదహారవ అధ్యాయములోని ఎనిమిది మరియు తొమ్మిది ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాము. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్న వారు మాత్రమే ఈ తత్వాన్ని గ్రహించగలుగుతారు. ముందుగా పదహారవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకాన్ని ఒకసారి విందాము.
అసత్యమప్రతిష్ఠం తే జగదాహురనీశ్వరం. అసత్యమప్రతిష్ఠం తే జగదాహురనీశ్వరం. అపరస్పరసంభూతం అపరస్పరసంభూతం కిమన్యత్ కామహేతుకం. అపరస్పరసంభూతం కిమన్యత్ కామహేతుకం.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. అసత్యం అంటే అహంకారముతో కూడి ఉన్న మనుషుల దృష్టిలో మానవ సృష్టికి భగవంతుడు కారణము అన్నది అసత్యము. అప్రతిష్టం, అదేవిధముగా వారి దృష్టిలో మనుష్య సృష్టికి ఎటువంటి నైతిక మరియు ఆధ్యాత్మిక విలువలు ఆధారము కాదు. అనీశ్వరం, ఈ సృష్టికి ఈశ్వరుడు లేక భగవంతుడు యొక్క ప్రమేయము అసలు లేనే లేదు. తే జగత్ ఆహుహు, ఈ విధముగా వర్తమాన జగత్తులోని అహంకారముతో కూడిన అజ్ఞానులు తమకు తామే నిర్ధారించుకుంటారు. అపరస్పర సంభూతం, స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో కేవలము దైవీ సంస్కారాలతో కూడిన మనుషులు మాత్రమే ప్రవేశిస్తారు. అట్టి మానవ సృష్టి స్త్రీ పురుషుల సంభోగము ద్వారా కాకుండా నూటికి నూరు శాతము రాజయోగము అనబడే ఒక అద్భుతమైన మరియు అద్వితీయమైన ప్రక్రియ ద్వారా మాత్రమే జరుగుతుంది అన్న గీత బోధించిన మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని అహంకారముతో కూడిన అజ్ఞానులు తిరస్కరిస్తారు. కిమన్యత్ కామహైతుకం అంటే వారి దృష్టిలో మనుష్య సృష్టికి కేవలము స్త్రీ పురుషుల సంభోగము అంటే కామ వికారము లేక సెక్స్ లస్ట్ తప్ప ఇంకా వేరే కారణము ఏదీ లేదు.
ఈ శ్లోకములో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. వర్తమాన సమాజములో అహంకారము కారణముగా భగవంతుడి విషయములో మనుషుల ఆలోచనా ధోరణి ఏ విధముగా ఉంటుందో ఈ శ్లోకము ఖరాఖండిగా స్పష్టము చేస్తుంది. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్న వారికి ఈ శ్లోకములోని తత్వము అత్యంత సులభంగా బోధపడుతుంది. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ద్వారా ఈ లోతైన తత్వాన్ని ఎప్పటికీ గ్రహించలేరు. ఈ శ్లోకములో అసత్యము, అప్రతిష్టం, అనీశ్వరం, కామహైతుకం మరియు అపరస్పర సంభూతం అన్న పదాలు అత్యంత కీలకము. ఈ పదాల వాస్తవిక అర్థాన్ని గ్రహించిన వారికి మాత్రమే ఈ శ్లోకములో ఇమిడి ఉన్న లోతైన తత్వం బోధపడుతుంది. అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. అసత్యము. అహంకారముతో కూడిన మనుషులలో మానవ సృష్టికి భగవంతుడు ఒక్కరే మరియు వారే పరమసత్యము, అంటే God is one for the entire human kind and God alone is absolute truth అన్న తిరుగులేని మరియు తిరస్కరించలేని మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని అంగీకరించే వివేక శక్తి లోపిస్తుంది. అప్రతిష్టం అంటే నిరాధారము, అంటే వితౌట్ ఫౌండేషన్ అని అర్థము. అంటే వర్తమాన ఈ మనుష్య సృష్టికి భగవంతుడు ఆధారము అన్న సత్యాన్ని వారు తిరస్కరిస్తారు. వారి దృష్టిలో మనుష్య సృష్టి కేవలము యాదృచ్ఛికము, దానికి ఎటువంటి దైవశక్తి ఆధారము కాదు. ఇప్పుడు అనీశ్వరం అన్న పదాన్ని పరిశీలిద్దాము. ఈ పదము ఈ విశ్వాసాన్ని నిర్ద్వంద్వముగా సమర్థిస్తుంది. అనీశ్వరం అంటే ఈ మనుష్య సృష్టికి ఈశ్వరుడు లేక భగవంతుడు ఏ విధముగానూ బాధ్యత వహించరు. అంటే అహంకారముతో నిండి ఉన్న మనుషులు భగవంతుడి ఉనికిని నిరాకరిస్తారు. ఈ విధమైన వారి విచిత్ర ప్రవర్తనకు ఏకైక కారణము ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సమూలముగా విస్మరించి నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో జీవితాలను గడపడము. ఇప్పుడు కిమన్యత్ కామహైతుకం అన్న పదాల్ని పరిశీలిద్దాం. వారి దృష్టిలో వర్తమాన మానవ సృష్టికి కేవలము స్త్రీ పురుషుల లైంగిక సంపర్కము అంటే కామ వికారము లేక సెక్స్ లస్ట్ తప్ప వేరే ఇతర ఏ కారణము లేదు. కానీ అలా నిర్ధారించడము సత్యవిరుద్ధము. సృష్టి యొక్క ఆది కాలములో మనుష్య సృష్టి నూటికి నూరు శాతము యోగబలము ద్వారానే జరిగింది. ప్రస్తుతము భోగబలము ద్వారా సృష్టిక్రియ జరుగుతున్నప్పటికీ ఇప్పుడు మరలా నూటికి నూరు శాతము రాజయోగము ద్వారా రాబోయే సత్యయుగములో నూతన సృష్టి యోగబలము ద్వారా రూపాంతరము చెందుతుంది.
అపరస్పర సంభూతం అంటే ఏమిటో చూద్దాం. ఈ పదాలలో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. ఆ తత్వము బోధపడాలంటే బుద్ధినేత్రాన్ని ఖచ్చితముగా జాగృతి చేసుకోవలసి ఉంటుంది. ముందుగా పరస్పర సంభూతం మరియు దీనికి విరుద్ధంగా అపరస్పర సంభూతం పదాల వాస్తవిక అర్థము మరియు ఆ రెండింటి మధ్య గల భేదాన్ని స్పష్టంగా అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. సంభూతం అంటే మానవ సృష్టి అని అర్థం. వర్తమాన సమయములో ఈ మానవ సృష్టి రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి పరస్పర మరియు రెండవది అపరస్పర. ఈ రెండు పదాల వాస్తవిక భావము మరియు ఆ రెండింటి మధ్య గల భేదాన్ని స్పష్టముగా గుర్తించినప్పుడే భగవంతుడు ఈ శ్లోకము ద్వారా బహిర్గతము చేసిన లోతైన తత్వము బోధపడుతుంది. పరస్పర అంటే స్త్రీ పురుష లైంగిక సంభోగము, అంటే భోగబలము ద్వారా మానవ సృష్టి యొక్క నిర్మాణము. ఆత్మజ్ఞానము లేని కారణముగా ఈ విధమైన మనుష్య సృష్టిలో సంస్కార పరివర్తన చేసుకునే విషయాన్ని సమూలముగా విస్మరించడం జరిగింది. దీనికి భిన్నంగా అపరస్పర అన్న శబ్దం యొక్క అర్థము ఏమిటంటే, రాజయోగము అనబడే ఒక అద్భుతము మరియు అద్వితీయమైన ప్రక్రియ ద్వారా స్వయాన్ని మరియు ఇతరులను ఆత్మగా అనుభవం చేస్తూ మనసు బుద్ధిని ఈశ్వరుడు లేక భగవంతుడికి అంకితము చేయడం ద్వారా ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలు సాత్వికంగా పరివర్తన చెందుతాయి. ఈ కారణముగా దైవీ గుణాలతో అలంకరించబడిన మానవ సృష్టి స్థాపన జరుగుతుంది. ఆత్మ శాశ్వతమైనది మరియు లైంగిక సంపర్కము ద్వారా జరిగే మనుష్య సృష్టి అశాశ్వతము లేదా అనిత్యము. సంస్కార పరివర్తన అన్న విషయాన్ని సమూలముగా విస్మరించిన కారణముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన సంస్కారాలు ఎప్పటికీ కనిష్ట స్థాయి అంటే తామసికముగానే ఉంటాయి. ఈ నిగూఢ సత్యము గీతని నూటికి నూరు శాతము ఆధ్యాత్మిక దృష్టికోణములో అర్థము చేసుకున్నప్పుడు మాత్రమే అవగతమవుతుంది. సృష్టి చక్రములో వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే అతి త్వరలో కలియుగము స్థానములో ఈ పృథ్వీపై స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో శ్రేష్ఠ జన్మలు పొందే అర్హత లేక యోగ్యత నూటికి నూరు శాతము దైవీ లేక సాత్విక సంస్కారాలతో కూడిన మనుషులకు మాత్రమే ప్రాప్తిస్తుంది. కానీ లైంగిక సుఖభోగాలలో చిక్కుకొని సంస్కార పరివర్తన విషయాన్ని సమూలముగా విస్మరించిన మనుషులు ఈ అవకాశాన్ని ఎప్పటికీ పొందలేరు.
మేము ఇప్పటికే అనేక మార్లు మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లు సంస్కార పరివర్తన అంటే జన్మ జన్మలుగా మనుషులు చేసిన పాప నీచ నికృష్ట భ్రష్టకర్మల ద్వారా ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసే శక్తి వర్తమానములోని మనుషులలో లేదు. సంస్కార పరివర్తన ద్వారా సంసార పరివర్తన కేవలము ఈశ్వరుడు లేక భగవంతుడి ద్వారా మాత్రమే జరగబడే మహోన్నతమైన కార్యము. అంటే మనుషుల దుష్ట సంస్కారాలను శ్రేష్టంగా పరివర్తన చేసే శక్తి కేవలము సర్వశక్తివంతుడైన భగవంతుడిలో మాత్రమే ఉన్నది. ఎవరైతే గీతని తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకుని భగవంతుడి శరణు పొందుతారో కేవలం వారు మాత్రమే తమోగుణీ సంస్కారాల దుష్ప్రభావము నుండి విముక్తి పొంది సతోగుణీ సంస్కారాలను భగవంతుడి నుండి బహుమతిగా పొందుతారు. ధార్మిక జగత్తులో భక్తులు అనుసరించే అనేక రకాల పద్ధతుల ద్వారా ఇప్పటి వరకు ఈ విధమైన పరివర్తన సాధ్యపడలేదు. ఎవరైతే వారి బుద్ధినేత్రము అంటే వివేక శక్తిని జాగృతి చేసుకుంటారో కేవలము వారు మాత్రమే ఇందులోని సత్యాసత్యాలను గ్రహించగలుగుతారు. కానీ అహంకారానికి వశ్యభూతులైన ప్రబుద్ధులు ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాన్ని ఎప్పటికీ గుర్తించలేరు. ఈ చర్చ ద్వారా ఒక్క విషయము ఖరాఖండిగా స్పష్టమవుతుంది. ఏమిటండి అది? సృష్టి చక్రములోని వర్తమాన అత్యంత క్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే భగవంతుడి ధర్మ సంస్థాపనా కార్యములో నూటికి నూరు శాతము భగవంతుడి శ్రీమతము ఆధారముగా విషయ వికారాల ఊబి నుండి సమూలముగా బయటపడి దైవీ సంస్కారాలను నింపుకున్న మనుషుల సహయోగం అవసరముంటుంది. కానీ భగవంతుడి శ్రీమతమును బేఖాతరు చేసి సంస్కార పరివర్తన విషయాన్ని సమూలముగా విస్మరించి కేవలము కామ వికారము అంటే లైంగిక సంభోగము ద్వారా జన్మ తీసుకుని విషయ వికారాల ఊబిలోనే నిరంతరము జీవితాలను గడిపే అటువంటి మనుషుల సహయోగము భగవంతుడికి అవసరము లేదు. అటువంటి మనుషుల ద్వారా స్వర్గస్థాపన జరగడం అసంభవం. అపరస్పర సంభూతం అన్న పదాలు ఈ నిగూఢ సత్యాన్ని కుండబద్దలు కొట్టినట్లు స్పష్టం చేస్తున్నాయి. ఈ విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ, వర్తమాన ప్రపంచములో నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని సమూలముగా విస్మరించి నేను దేహము అన్న అజ్ఞానము కారణముగా ఉద్భవించిన అహంకారముతో కూడి ఉన్న మనుషులు ఈ మానవ సృష్టి యాదృచ్ఛికమని, దీనికి భగవంతుడు కారణము అని నిర్ధారించడము అసత్యమని, మానవుల జీవన విధానానికి ఎటువంటి నైతిక లేక ఆధ్యాత్మిక విలువలు ఆధారము కాదని, ఈ మనుష్య సృష్టిలో ఈశ్వరుడు లేక భగవంతుడి ప్రమేయము అసలు లేనే లేదని, మానవ సృష్టి నూటికి నూరు శాతము స్త్రీ పురుషుల లైంగిక సంభోగము ద్వారా మాత్రమే సంభవిస్తుందని భావిస్తారు. ఈ సందర్భంగా గమనించవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, భగవంతుడి ధర్మ సంస్థాపనా కార్యములో కేవలము రాజయోగము ద్వారా సంస్కార పరివర్తన అంటే తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసుకున్నవారు మాత్రమే సహయోగులుగా అవ్వగలుగుతారు. కామ వికారము ద్వారా జన్మలు తీసుకుని విషయ వికారాల ఊబిలో చిక్కుకొని నిరంతరము జీవితాలను గడిపే మనుషుల సహయోగము భగవంతుడికి అవసరము లేదు. ఎందువలనంటే అటువంటి మనుషుల ద్వారా స్వర్గస్థాపన అసంభవము. ఈ గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని అహంకారముతో కూడి ఉన్న మనుషులు తిరస్కరిస్తారు. ఇప్పుడు ఈ విధమైన భావాలతో ఉన్న అహంకారపూరిత మనుషులు వర్తమాన సమాజములోని మనుషులను ఏ విధముగా కష్టనష్టాలకు గురి చేస్తున్నారో ఖరాఖండిగా స్పష్టము చేసే పదహారో అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి.
ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయః. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాము. ఏతాం అంటే ఈ విధమైన, దృష్టిం అంటే నాస్తిక మరియు భౌతికవాదాన్ని, అవష్టభ్య అవలంబించి, నష్టాత్మనః ఆత్మ యొక్క అస్తిత్వమును విశ్వసింపని అల్పబుద్ధయ మందబుద్ధులు లేక మూర్ఖులు అంటే బుద్ధినేత్రాన్ని సమూలముగా మూసుకొని నూటికి నూరు శాతము అంధవిశ్వాసములో జీవితాలను గడిపేవారు. అహితాహ సమాజ హితము కోరని శత్రువులు. ఉగ్రకర్మాణ అటువంటి వారు క్రూర కర్మలు ఆచరించుచు జగతః జగత్తు యొక్క క్షయాయ విధ్వంసము కొరకు ప్రభవంతి సమర్థులగుచున్నారు. ఈ శ్లోకములో నష్టాత్మనః అల్పబుద్ధయ ఉగ్రకర్మాణ మరియు క్షయాయ జగతో అహితాహ అన్న పదాలు అత్యంత కీలకము. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ముందుగా నష్టాత్మనః అంటే ఏమిటో చూద్దాం. అహంకారము కారణముగా నూటికి నూరు శాతము దేహాభిమానములోనున్న మనుషులు ఆత్మ యొక్క ఉనికినే సమూలముగా తిరస్కరిస్తారు. అంటే నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలోనే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవించేవారు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత వెల్లడి చేసిన మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని అంగీకరించలేరు. ఈ నిగూఢ సత్యాన్ని నష్టాత్మనః అన్న పదము ధృవీకరిస్తుంది. ఇప్పుడు అల్పబుద్ధయ అన్న పదాన్ని పరిశీలిద్దాం. అల్పబుద్ధయ అంటే అటువంటి అహంకారముతో కూడిన మందబుద్ధులు లేక మూర్ఖులు భగవంతుడు ఎనభై నాలుగు లక్షల ప్రాణులలో కేవలము మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని మూసుకొని నూటికి నూరు శాతము అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసముతో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవిస్తారు. ఈ నిగూఢ సత్యాన్ని అల్పబుద్ధయ అన్న పదము స్పష్టము చేస్తుంది. ఇప్పుడు ఉగ్రకర్మాణ అంటే ఏమిటో చూద్దాం. వర్తమాన ప్రపంచములో సగటు మనిషిని కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలకు గురి చేసే క్రూరాతి క్రూరమైన కర్మలు జరగడానికి ఈ విధముగా అహంకారముతో కూడి ఉన్న మనుషులే ఏకైక కారణము. ప్రస్తుత సమాజములో మనము చూస్తున్న మోసాలు, గొడవలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, కొట్లాటలు, యుద్ధాలు, మారణకాండలు, కల్తీలు, లంచగొండితనము, స్మగ్లింగ్, లూటింగ్, బ్లాక్ మార్కెటింగ్ మొదలగు ఘోరాతి ఘోరమైన కర్మలను ఉగ్రకర్మాణ అన్న పదము సూచిస్తుంది. క్షయాయ జగతో అహితాహ అంటే ఏమిటో చూద్దాం. అటువంటి వారు చేసే పాప నీచ నికృష్ట భ్రష్టకర్మలు నూటికి నూరు శాతము మనుషుల హితము కొరకు కాక జగత్తు యొక్క విధ్వంసము కొరకు చేస్తారు. ఈ విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. ప్రవృత్తి మరియు నివృత్తి పదాల వాస్తవిక అర్థాన్ని గ్రహించని వర్తమానములో అహంకారముతో కూడి ఉన్న మనుషులు మనుష్య సృష్టికి భగవంతుడు కారణము కాదు. మనుషుల జీవన విధానములో నైతిక మరియు ఆధ్యాత్మిక విలువలు ఆధారము కాదు.
అసలు మానవ సృష్టిలో ఈశ్వరుడు లేక భగవంతుడి యొక్క ప్రమేయము లేనే లేదు అని తమకు తామే నిర్ధారించుకుంటారు. అటువంటి నాస్తిక మరియు భౌతికవాదముతో జీవనం సాగించేవారు సమస్త మానవ జాతి నూటికి నూరు శాతము కామవికారము అంటే లైంగిక సంభోగము ద్వారా మాత్రమే సృష్టించబడింది అని భావిస్తారు. ఈ విధమైన భావనలతో జీవితాలను గడిపే అహంకారముతో కూడిన మనుషులు ఈ జగత్తు యొక్క వినాశనము కొరకు మాత్రమే ఘోరాతి ఘోరమైన కర్మలను ఆచరిస్తారు గాని సగటు మనిషి యొక్క హితము లేక శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని కాదు. ఈ ఎపిసోడ్లోని చర్చను ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ అహంకారముతో కూడి ఉన్న మనుషుల ప్రవృత్తులను కళ్లకు కట్టినట్లు వర్ణించే మరో రెండు అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని క్షుణ్ణంగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.